అండి అందరికీ నమస్తే, welcome to Samvi's Creations. ఇప్పుడు ఈరోజు కుట్టు పట్టు శారీస్ చూపించబోతున్నానండి. గద్వాల్ ప్యూర్ కుట్టు పట్టు sarees, pure handloom sarees. And ఒకసారి చూసేయండి కలర్ చార్ట్ అనేది ఎంత బాగున్నాయి. చాలా ఇవన్నీ లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ అండి, ఇవన్నీ ట్రెండీగా ఉన్నాయి. అండ్ అండ్ ఇప్పుడు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతంకి అందరు మన ఆడపడుచులు అందరూ చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటే ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరి కోసం మంచి మంచి కలెక్షన్స్ అన్ని మా రామకృష్ణ గద్వాల్ శారీ హౌస్లో మీకోసం రెడీగా ఉన్నాయి. తొందరగా తీసుకోండి. అండ్ కలర్ చార్ట్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఈ కుట్టుపట్టు ఒరిజినల్ కుట్టుపట్టుకి పవర్లూమ్ శారీస్కి డిఫరెన్స్ ఏంటనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, అసలు స్కిప్ చేయొద్దు. అండ్ ఒకసారి కలర్ చార్ట్ చూసేయండి. అండ్ చూడండి చాలా బాగున్నాయి కలర్ ఆప్షన్స్. అండ్ ఈ శారీస్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపించే కంటే ముందు మీకు ఒకటి చూపిస్తానండి. అండ్ ఇది వచ్చేసి అండ్ ఇది వచ్చేసి సేమ్ ఇప్పుడు నేను ఏవైతే శారీస్ చూపిస్తున్నానో గద్వాల్ కుట్టు పట్టు ఆ శారీస్ అండి ఇవన్నీ. ఎందుకు నేను చూపిస్తున్నాను ఈ శారీ అంటే ఇది నా పర్సనల్ శారీ అండి, నేను తీసుకున్నది నా ఎంగేజ్మెంట్కి. అండ్ ఇప్పుడు మీకు ఇవి కుట్టుపట్టు ఏవైతే ఉన్నాయో సేమ్ అదే మోడల్ వేరే కలర్ అండి. ఎందుకంటే అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించలేము, శారీస్ అనేవి మెత్తగా అయిపోతాయి. మీరు తీసుకునే శారీస్ అన్నీ ఓపెన్ చేసి మెత్తగా చేయడం మాకు ఇష్టం ఉంటుందండి. ఏదైనా మీరు మీరు మంచి ప్రోడక్ట్ తీసుకోవాలనేదే మా తాపత్రయం అంతా. సో నేను నా శారీ చూపిస్తున్నాను. నా శారీ ఏమైనా పర్లేదండి, మీ అందరూ చూడాలి, శారీ గురించి తెలుసుకోవాలి కాబట్టి నేను పర్సనల్గా తీసుకొని వచ్చి మరి చూపిస్తున్నాను. అండ్ చూడండి ఎంత మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్కి మిర్చి రెడ్ చాలా బాగుంటుంది. మీకు చెప్పాను కదా శారీ అంతా బుట్టస్ అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయని. చూసేయండి, ఇదంతా శారీ మిడిల్ పార్ట్. బుట్టి చూడండి ఎంత బాగున్నాయి ఆల్ ఓవర్ శారీ. అండ్ స్టార్టింగ్లో ఇలా వస్తుందండి. స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి బుట్టీస్ అన్ని దగ్గర దగ్గరగానే ఉన్నాయి, చూడండి ఒకసారి మీరు. And sari pure handloom sari అండి ఇది. సెవెంటీ త్రీ పర్సెంట్ మనం సిల్కే వాడతాం అనమాట మనం శారీలో. అండ్ పట్టు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు యూజ్ చేస్తామండి. అండ్ పవర్ లూమ్లో అట్లా కాదు, పర్సంటేజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, సిల్క్ కూడా చేంజ్ అవుతుంటుంది, క్లాత్ పరంగా కూడా మనకు చేంజ్ అయి ఉంటుంది. ఒకసారి క్లాత్ చూడండి మీరు ఎంత సిల్కీగా ఉంది అసలు. అండ్ కస్టమర్ అడిగారండి నాకు, ఒక కస్టమర్ మా దగ్గర తీసుకున్న వాళ్ళే అడిగారు, నేను ఏం చెప్పాను కానీ కొంచెం ప్రోడక్ట్ రఫ్గా ఉంది శారీ అని అన్నారు. ఎందుకు రఫ్గా ఉంటుంది అంటే, రఫ్ అంటే వాళ్ళు ఇంతవరకు హ్యాండ్లూమ్ ప్రిఫర్ చేయలేదని నాకు అర్థమయ్యింది. పవర్లూమ్ వచ్చేసి సిల్క్ పర్సంటేజ్ ఎక్కువ వాడతారండి, ఎందుకంటే మిషన్ ఎక్కువ జరీ పెట్టినా, ఎక్కువ హై గ్రేడ్ సిల్క్ వాడినా మిషన్ అనేది యాక్సెప్ట్ చేయదు. సో హ్యాండ్ మేడ్ కాబట్టి మనం ఎంత పెట్టుకుంటే అంత అనమాట. శారీ మంచి కనిపించడం కోసము, గోల్డ్ షైనింగ్ రావడం కోసము మంచి పట్టు అనేది వాడతామండి. సో అది సీక్రెట్. అది తెలియక ఇది హార్డ్ ఉంది అది హార్డ్ ఉంది అనడం it's correct కాదండి. ఒకసారి మీరే చూడండి ఎంత బాగుంది చూడండి. బుట్టీస్ అన్నీ ఎంత దగ్గర దగ్గరకు వచ్చినాయి. నేను ఏదో అబద్ధం చెప్తున్నా అనుకుంటారు కానీ మీరు చూడండి. అండ్ పళ్ళు చూస్తే మాత్రం అదిరిపోతుందండి. ఒకసారి క్లియర్గా చూపించేసి పట్టు చూడండి ఎంత బాగుంది. ఒక వన్ మీటర్ పట్టే నేను చూపిస్తున్నాను చూడండి ఎంత వెడల్పు ఉంది పళ్ళు అనేది. పైన కింద ఫుల్ రిచ్ పళ్ళు ఉంది, చాలా బాగుంటుంది. అండ్ వీటి బ్లౌజ్ కూడా నేను చూపిస్తానండి. బ్లౌజ్కి కూడా ఇట్లా నేను వర్క్ చేయించుకున్నాను. ఇది ఎంగేజ్మెంట్ బ్లౌజ్. అండ్ ఇది చూడండి బార్డర్ ఇట్లా వచ్చింది. నేను ఒక మిస్టేక్ చేశానండి అసలు. ఇది ఇది నేను ఏం చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి ఇది రిలేటెడే. పెళ్ళి ఇట్లా శారీస్ తీసుకుని ఉంటాం కదా, ఆ పట్టు శారీకి వచ్చిన బ్లౌజ్ మాత్రం వర్క్ చేయించుకోవద్దండి. ఎందుకంటే ఈ వర్క్ చేయించుకుంటాం కదా, ఈ బార్డర్ డిజైన్ అనేది మనకు హైలైట్ అవ్వదు అనమాట. సో ఇలాంటిదే వేరేది ప్యూర్ కాటన్ సిల్క్ అట్లా తీసుకుని మీరు వర్క్ చేయించుకోవచ్చు. అండ్ మా బుడ్డ తిరుగుతుంది, మీరు ఇగ్నోర్ చేసేయండి. అండ్ చూడండి ఒకసారి నేను పెట్టుకున్న ఎంత బాగుంది చూడండి శారీ. అండ్ ఇది హ్యాండ్లూమ్ కాబట్టి లెంత్ ఎక్కువ ఉంటుంది, విడ్త్ కూడా ఎక్కువే ఉంటుంది. ఎంత హైట్ ఉన్నా సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి పళ్ళు ఎంత రిచ్గా ఉంది, చాలా బాగుంది. అండ్ ప్రతి ఒక్క శారీ ఇంతే లెంత్ ఉంటుంది. చూసారు కదండి శారీ ఎంత డీటెయిలింగ్గా ఉందో, ప్రతి ఒక్క శారీ అట్లనే ఉంటుంది. అండ్ ఇది చూడండి మంచి బ్రైడల్ వేర్కి బెస్ట్ చాయిస్ అండి ఇది. ప్రతి ఒక్క పెళ్లి కూతురు పెళ్లి కూతురికి శారీ కావాలంటే రామకృష్ణ గద్వాల్ శారీ తప్ప ఇంకే షాప్ దొరకదని నేను చెప్పగలుగుతా, డ్యామ్ షూర్. ఇది మాత్రం హాఫ్ వైట్కి మంచి మిర్చి రెడ్ చాలా బాగుంటుంది, క్లాసీ లుక్. ఇది చూడండి సీ గ్రీన్కి లైట్ బీచ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ ఇది. ఎంత అవసరం లుక్ ఇస్తుందండి. మంచి హై ప్రొఫెషనల్ ఉన్న వాళ్ళకి మాత్రం బాగా సెట్ అయిపోతుంది ఇది. లైక్ చీఫ్ గెస్ట్గా వెళ్ళడానికి అలాంటి మేడమ్స్ కూడా చాలా బాగుంటుంది. డిజైనర్ వేర్ శారీ అండి. మీరు పట్టు శారీ కట్టుకున్న ఫీల్ ఉంటుంది, ప్లస్ సేమ్ టైం ఒక ఎలిగెంట్ లుక్ అనేది ఇస్తుంటుంది, బాగుంటుంది. ఇది కూడా చూడండి మంచి లైట్ బిస్కెట్ కలర్కి లైట్ హాఫ్ వైట్కి ఏమంటారు లైక్ పాండ్స్ పౌడర్ డబ్బా ఉంటుంది కదా, లైట్ లావెండర్ కలర్, ఆ కలర్ అండి ఇది. డాక్టర్స్కి సూపర్గా ఉంటుంది. ఒక మేడం అయితే స్పెషల్లీ మాకు చెప్పి మరి నేయించుకుంటారు, ఒక వన్ ఇయర్ లేట్ అయినా పర్లేదు మాకు ఇలాంటి కలర్ కాంబినేషన్ కావాలి అని చెప్పి. సో అండ్ ఇది వచ్చేసి మంచి డార్క్ వైలెట్కి ఆరెంజ్ కలర్ బార్డర్, చాలా ట్రెడిషనల్ కలర్ ఇది. అండ్ ఇది వచ్చేసి మంచి హాఫ్ వైట్కి ఆనంద లైట్ ఆనంద కలర్.
పింక్ అండి, లైక్ ఎట్లా అంటే పింక్ అండ్ గోల్డ్ మిక్స్ వచ్చింది కాబట్టి చాలా షైనీగా ఉంటుంది. ఇవి బుట్టీస్ చూడండి, అసలు లీఫ్ ప్యాటర్న్ ఇంతవరకు రాలేదు. గద్వాలంటే జస్ట్ రౌండ్ బుట్టీస్ అలా వస్తాయని ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది. ఇది బ్లాక్ కాంబినేషన్ అదిరిపోయింది. నైట్ పార్టీస్కి కానీ రిసెప్షన్స్కి అలా డిఫరెంట్గా కనిపించాలి, బ్లాక్ సెంటిమెంట్ లేదు అనే వాళ్ళు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఆనందాకి మంచిగా నేరేడు పండు కలర్ కలర్ అండి. ఇది డిఫరెంట్గా ట్రై చేయాలి, మాకు రొటీన్ కలర్స్ వద్దు, డిఫరెంట్గా ఉండాలి, అందరిలో యూనిక్గా ఉండాలి అనే వాళ్ళకి ఈ శారీ బాగా సెట్ అయిపోతుంది. బ్లాక్ అండి, బాడీ బ్లాక్ వచ్చేసి ఆరెంజ్. అమ్మో ఇది ఎంత మంచి కలర్ కాంబినేషన్ అంటే ఇది ఎన్నో ఇయర్స్ నుంచి, I mean nineties నుంచి ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ అండి. ఎన్ని చీరలు తెస్తే అన్ని చీరలు వెళ్ళిపోతాయండి, అసలు ఒక్క చీర ఆగదు, అంత మంచి డెడ్లీ కాంబినేషన్ ఇది. అండ్ ఇది చూసారా, మంచిగా నేరేడు పండు కలర్కి లైట్ సీ గ్రీన్ చాలా బాగుంది. అండ్ పళ్ళు చూడండి ఒకసారి, ఎంత రిచ్ పళ్ళు ఉంది, చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బార్డర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ సేమ్ పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ మీకు స్టార్టింగ్లో చెప్పారండి పవర్ లూమ్కి హ్యాండ్లూమ్కి తేడా ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. అండ్ మనకి పవర్ లూమ్లో వచ్చేసి ఇక్కడ టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ అనేది కంటిన్యూగా మనకి ఎండ్ వరకు ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి బార్డర్కి పళ్ళుకి ఒక గ్యాప్ అనేది ఉంటుందండి. మనకి పవర్ లూమ్లో అదే మనం జాగ్రత్త పడాలి. మనకి పవర్ లూమ్ అని చెప్పి హ్యాండ్లూమ్ రేట్కి సేల్ చేస్తున్నారండి బయట, అదే జరుగుతుంది మార్కెట్లో. సో మీరు గద్వాలకి వెళ్తే గద్వాల చీరలు దొరుకుతాయి, పోచంపల్లికి వెళ్తే ఈ చీరలు దొరుకుతాయి అనేది ఒకటి ఉంటుంది ప్రతి ఒక్కరు. మేమైనా ఒకప్పుడు అలానే అనుకునే వాళ్ళం, కానీ అది తప్పండి. మన ప్యూరిటీ ఎక్కడ ఉందనేది చూసుకోవాలి, క్వాలిటీ ఎక్కడ బాగుందనేది చూసుకోవాలి అంతే. ఇప్పుడు మేము కూడా గద్వాల వాళ్ళమే అండి, పుట్టి పెరిగింది అంతా ఈ చీరల మధ్యలోనే పుట్టి పెరిగినాము, మా లైఫ్ అంతా అక్కడ నుంచి స్టార్ట్ అయినదే. సో నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు అక్కడ అంతా అదే జరుగుతుందండి. అంతా పవర్ లూము, టెస్టెడ్ శారీస్ అన్నీ చెప్పి మిక్స్ చేసి అండగట్టేస్తున్నారు కస్టమర్స్కి. సో ఆ తప్పు అయితే మేము చేయమండి, ఏదైనా మేము నిజంగా నిజాయితీగా చెప్పేస్తున్నాము. మా షాప్ మొత్తం ఎత్తినా మీకు ఒక్క పవర్ లూమ్ చీర దొరకదు, నేను గ్యారంటీ ఇస్తున్నా. ఇది ఓపెన్ ఛాలెంజ్ అండి అందరికీ. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, ఈ శారీ చూపించి చెప్పమనండి రేట్ నేను చెప్తాను. ఇంత ప్యూర్ శారీ అయితే ఎవరు చూపించలేదండి ఇంతవరకు. పవర్లూమ్ అని చెప్పి హ్యాండ్లూమ్కి అమ్మడం ఇవన్నీ ఒకసారి కస్టమర్ బయటికి పోయి ఎంక్వైరీ చేస్తే ఇది హ్యాండ్లూమ్ గారు పవర్లూమ్ అని తెలిస్తే ఈ రోజు వస్తారండి కస్టమర్, ఒక రోజు వస్తారు, నెక్స్ట్ డే వస్తారా? రారు. సో మాకు కస్టమర్ ఇంపార్టెంట్ అండి, అమౌంట్ కాదు. రిలేషన్ అనేది కస్టమర్తోనే చాలా ఇంపార్టెంట్, అది ఎప్పుడు మిస్ కావద్దు అని మా డాడీ నుంచి, మా జేజాన నుంచి మా డాడీకి చెప్పిండు, మా డాడీ మాకు చెప్తున్నాడు. సో మేము కూడా అదే లెగసీ కంటిన్యూ చేస్తున్నాము. క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యే ఛాన్సే లేదండి. ఒక రూపాయి ఎక్కువనే ఉంటుంది మా దగ్గర, నేను చెప్తున్నా ఎక్కువనే ఉంటుంది. ప్రోడక్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. అది హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ కట్టిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంటుంది. అండ్ చూడండి, చాలా ప్యూర్ కుట్టుపట్టు అండి. ఈ సిల్క్ని ఈ పట్టు బార్డర్ ఏదైతే ఉందో దానికి చేయితోనే మన వీవర్స్ చేయితోనే అతికించడం అనేది జరుగుతుందండి. చాలా కష్టం ఉంటుంది ఒక చీర వెనకాల మనం అనుకుంటాం, కానీ ఒక వీవర్ తను ఎంత సున్నితమైన మనసు ఉంటే తప్ప ఈ చీర నేయలేడు. అంత గొప్ప వీవర్స్ అండి మన వాళ్ళు. సో హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయండి. అండ్ చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ శాంపుల్ మాత్రమే, బీరువాలో ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అనేవి ఉంటాయండి. కొన్ని ఏమంటారు రిపీటెడ్ ఉంటాయి, కొన్ని యూనిక్ పీసెస్ ఉంటాయండి. యూనిక్ పీసెస్ కావాలంటే రామకృష్ణ గద్వాల్ శారీస్కి విజిట్ చేయాల్సిందే. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి. అండ్ కలెక్షన్ ఏమైనా నచ్చింటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, వెంటనే శారీ తీసుకోండి, లేట్ మాత్రం అసలు చేయొద్దు. అండ్ thanks for watching అండి.